ఈ వీడియోలో మన టాపిక్ ఏంటంటే, అన్నా నీ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ అయితే చేశాను, అందులో లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయాలా లేకుంటే షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయాలనో అర్థం కావట్లేదు. నేనైతే ఇప్పుడు రెండు మిక్సింగ్ అప్లోడ్ చేస్తున్నాను. ఇలా మిక్సింగ్ అప్లోడ్ చేయడం ద్వారా మనకేమైనా ప్రాబ్లం వస్తుందా, మన వ్యూస్ పెరుగుతాయా లేకుంటే డౌన్ అవుతాయా, లేకపోతే నేను లాంగ్ వీడియోస్లో ఉన్న కంటెంటే మళ్ళీ షార్ట్ లాగా అప్లోడ్ చేస్తున్నాను, దాని ద్వారా నాకు ఏమైనా ఫ్యూచర్లో ప్రాబ్లం రావచ్చా, ఎందుకంటే సేమ్ కంటెంట్ కదా, మనకు కాపీరైట్ స్ట్రైక్స్ అంటే మనకు కాపీరైట్ రీయూజ్డ్ కంటెంట్ అని వస్తుందా, లేకపోతే మానిటైజేషన్ అవుతుందా అవ్వదా అని చాలామందికి చాలా రకాల డౌట్స్ అయితే ఉన్నాయి. ఈ వీడియోలో మీకు పూర్తి డౌట్స్ క్లియర్ చేయడం జరుగుతుంది. ఇది చూసిన తర్వాత మీకు ఒక్క డౌట్ కూడా ఉండదు మీ ఛానల్లో ఎలా అప్లోడ్ చేయాలి, ఏం అప్లోడ్ చేయాలనేది కూడా. అంతకంటే ముందు వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, సింపుల్గా మనం చిన్న వీడియోగా మాట్లాడుకుందాం. యూట్యూబ్ అసలు ఛానల్ క్రియేట్ చేసినప్పుడు ఏం చెప్తుంది అనేది తెలుసుకుందాం. గైడ్ లైన్స్లో ఏముంటుంది అని అంటే, నువ్వు లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేసుకోవచ్చు, లేకుంటే షార్ట్ వీడియోస్ రెండు కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. అలాగే కమ్యూనిటీ పోస్టులు కూడా కావాలనుకుంటే అన్నీ కూడా నువ్వు ఒక్క ఛానల్లో పెట్టుకోవచ్చు, వేరే సపరేట్ ఛానల్ అవసరం లేదని అయితే చెప్తుంది. కానీ ఇక్కడ మెయిన్ ఉండాల్సింది ఏంటి అని అంటే, నువ్వు యూట్యూబ్ గైడ్ లైన్స్కి లోబడి మంచి కంటెంట్ చేయాలి, నీ ఓన్ కంటెంట్ చేయాలి, ఎలాంటి ప్రాబ్లం లేకుండా నువ్వు ఛానల్ని అయితే రన్ చేసుకోవచ్చు, నీకు ఎలాంటి వ్యూస్ డౌన్ ఇలాంటివి ఏవి ఉండవు అని అయితే చెప్తుంది. కానీ మనం ఎప్పుడైతే ప్రాక్టికల్గా ప్రయత్నిస్తామో అప్పుడు లాంగ్ వీడియోస్కి వ్యూస్ వచ్చినప్పుడు షార్ట్ అప్లోడ్ చేస్తే లాంగ్ వీడియోకి వ్యూస్ పడిపోతాయి, అలాగే షార్ట్స్ కూడా వ్యూస్ రావు. లేకపోతే నువ్వు షార్ట్స్ బాగా వైరల్ అవుతున్న టైంలో నువ్వు లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయడం మొదలుపెట్టినావు అనుకోండి, అటు షార్ట్స్ వ్యూస్ పడిపోతే అటు లాంగ్ వీడియోకి కూడా వ్యూస్ రావు. అలాగే ఇలాంటి మనకు వ్యూస్ డౌన్ అవ్వడం, అలాగే పెరగడం, ఈ షార్ట్స్ అప్లోడ్ చేసిన తర్వాత లేకుంటే షార్ట్స్ దాంట్లో లాంగ్ అప్లోడ్ చేసిన తర్వాత ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. అలాగే అసలు ఈ కాపీరైట్ వస్తుందా రాదా ఈ లాంగ్ వీడియో ఉన్న కంటెంట్ అనేది ఇప్పుడు మనం సింపుల్గా మాట్లాడుకున్నట్లయితే, యూట్యూబ్ సింపుల్గా చెప్తుంది, నువ్వు లాంగ్ వీడియోని షార్ట్ ద్వారా ప్రమోట్ చేసుకోవచ్చు అని. అంటే నీ లాంగ్ వీడియోలో ఉన్న కంటెంట్ని తీసుకొని వచ్చి ఒక షార్ట్ లాగా ఎడిట్ చేసుకొని అక్కడ రిలేటెడ్ వీడియో అని ఉంటుంది చూడండి, ఆ రిలేటెడ్ వీడియోలో ఈ లాంగ్ వీడియో డైరెక్ట్ లింక్ ఇవ్వచ్చు. అలా నువ్వు ఎన్ని కట్స్ అయినా తీసుకొని వచ్చి షార్ట్స్లో అప్లోడ్ చేసుకోవచ్చు, నీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు, మానిటైజేషన్ కూడా అవుతుంది, నువ్వు ఇక్కడ ఏ భయపడలేకుండా నువ్వు అప్లోడ్ చేసుకో. అలాగే మెయిన్ మనకి వ్యూస్ డౌన్ అవ్వడం, అలాగే పెరగడం, ఈ ఒక్కసారిగా మనకు ఛానల్ డెడ్ అవ్వడం, ఇలాంటివి షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు లాంగ్ అప్లోడ్ చేసినప్పుడు జరుగుతూ ఉంటాయి. కారణం ఏంటి అని అంటే, యూట్యూబ్లో మనం ఒక ఛానల్ క్రియేట్ చేసేటప్పుడే ఫస్ట్ మనం ఒక డిసైడ్ అవ్వాలి. న్యూస్ ఛానల్ అయితే న్యూస్ మాత్రమే, లేకుంటే కుకింగ్ అయితే కుకింగ్ మాత్రమే, లేకుంటే టెక్ అయితే టెక్ మాత్రమే, అవి మాత్రమే చేయాలి తప్ప నాకు ఇక అన్నీ వచ్చు, నేను అన్నిట్లో ఎక్స్పర్ట్ అని నువ్వు అన్నీ చేసుకుంటూ వెళ్ళావు అనుకోండి, అన్నిట్లో అన్ని రకాల తోపులు అయితే ఉన్నారు. టెక్లలో ప్రసాద్ అన్న ఉన్నాడు, అలాగే కుకింగ్లలో అమ్మ చేతి వంట అని పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్నాయి. ఇంకా మనం చెప్పుకుంటూ పోతే అన్నిట్లలో అందరూ తోపు తోపులు అయితే ఉన్నారు.
అందుకోసమే మనం ఛానల్ క్రియేట్ చేసేటప్పుడే ఒక్కటి నువ్వు అందులోనే నెంబర్ 1 కావాలనుకొని ఆ ఒక్క కేటగిరీని సెలెక్ట్ చేసుకో. సెలెక్ట్ చేసుకున్న తర్వాత నీ ఛానల్లో కూడా లాంగ్ వీడియోస్ అయినా లేకుంటే షార్ట్ వీడియోస్ అయినా సేమ్ కంటెంట్ మీద ఉండాలి, సేమ్ టాపిక్ మీద ఉండాలి. నువ్వు వేరు వేరు వీడియోస్ అప్లోడ్ చేసుకో, లేకుంటే లాంగ్ ఉన్నదాన్ని షార్ట్లో పెట్టుకో, అది ఏం ప్రాబ్లం లేదు. కానీ నువ్వు ఒకవేళ వేరు వేరు వీడియోస్ చేసేటప్పుడు షార్ట్ అయినా అలాగే లాంగ్ అయినా కూడా సేమ్ కంటెంట్ మీద ఉండాలి. ఇప్పుడు how to get more views అని యూట్యూబ్ అని నేను ఒక వీడియో చేయాలనుకుంటున్నా, అది కూడా చిన్నగా చెప్పాలనుకున్నా అనుకోండి, అది షార్ట్ చేస్తాను. లేకుంటే అదే టాపిక్ మీద నేను పెద్ద వీడియో చేయాలనుకుంటే లాంగ్ వీడియో చేస్తాను. అంతే ఉండాలి తప్ప నువ్వు how to get more views దగ్గర వచ్చి యూట్యూబ్ ఏంటిది ఓప్పో న్యూ మొబైల్ లాంచ్డ్ అని అది నువ్వు అన్బాక్సింగ్ కనుక నేను చేసింది అనుకోండి, ఇక్కడ నా ఆడియన్స్ అనేది ఒకవేళ ఈ వీడియో వైరల్ అయింది అనుకోండి, నా ఆడియన్స్ అసలు ఆల్గరిథంలో ఏమైతే ఇన్ని రోజుల నుంచి సేవ్ చేసుకుందో అదంతా కూడా ఇప్పుడు కొత్త ఆడియన్స్ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. ఆ కొత్త ఆడియన్స్ మళ్ళీ యూట్యూబ్ రిలేటెడ్ మళ్ళీ నీకు చూపించారు అనుకోండి, ఎవరు చూడరు. ఆ టైంలో ఆల్గోరిథం కన్ఫ్యూజ్ అవుతుంది. ఆల్గోరిథం కన్ఫ్యూజ్ అయినప్పుడు యూట్యూబ్ కన్ఫ్యూజ్ అవుతుంది. యూట్యూబ్ కన్ఫ్యూజ్ అయినప్పుడు సిటిఆర్ కన్ఫ్యూజ్ అవుతుంది. సిటిఆర్ కన్ఫ్యూజ్ అయినప్పుడు వ్యూస్ కన్ఫ్యూజ్ అవుతాయి. వ్యూస్ కన్ఫ్యూజ్ అయినప్పుడు అటు ఇటు కొన్ని కొన్ని వ్యూస్ వచ్చినా కూడా యావరేజ్ వ్యూ డ్యూరేషన్ పూర్తిగా కన్ఫ్యూజన్లో 0%కి అయితే వచ్చుకుంటుంది. అందుకోసమే సేమ్ కంటెంట్ సేమ్ టాపిక్ ఒకదాని మీదనే టార్గెట్ చేసి ఒకదాంట్లోనే యూట్యూబ్ అయితే యూట్యూబ్ రిలేటెడ్, టెక్ అయితే టెక్ రిలేటెడ్, ఇంకా ఫన్నీ అయితే ఫన్నీ రిలేటెడ్, ఏది కావాలనుకుంటే అది ఒకదాని మీదనే దృష్టి పెట్టి నువ్వు చేసుకుంటూ వెళ్ళు. నువ్వు షార్ట్స్ అలాగే లాంగ్ ఒక ఛానల్లో అప్లోడ్ చేస్తే ఏం ప్రాబ్లం లేదు, కానీ చేసే విధానం మాత్రం ఇది. ఈ విధానం దాటి నువ్వు నచ్చినట్టు చేసుకుంటూ పోతే ఈ కంటెంట్లు ఇప్పుడు బాగా వ్యూస్ వస్తున్నాయి, ఇవి కంటెంట్ని ఇప్పుడు షార్ట్లో అప్లోడ్ చేస్తే ఇక్కడి నుంచి నాకు సబ్స్క్రైబర్స్ వస్తారు, ఇక లాంగ్ వీడియోస్కి ఆటోమేటిక్గా సబ్స్క్రైబర్స్ని నేను కన్వర్ట్ చేసుకుంటా అంటే ఇక్కడ లాంగ్ వీడియోస్కి అంతకుముందు 1000 వ్యూస్ వచ్చేది కూడా ఇప్పుడు 100 వ్యూస్కి పడిపోవడం జరుగుతుంది. ఈ షార్ట్స్ అనేది వైరల్ అయిన తర్వాత మళ్ళీ నీ కంటెంట్ దగ్గరకు వచ్చేసరికి 0 వ్యూస్ కాడికి కూర్చోవడం జరుగుతుంది. ఓకే, మీకు సింపుల్గా అర్థమైందని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చుతుందని కూడా అనుకుంటున్నాను. నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.